Sri Matre Namaha. మన ఇళ్లల్లో పూజ చేయడానికి ఒక విగ్రహము, యంత్రము మనం కొనుక్కుంటాం. సాధారణంగా షాపులకు వెళ్ళి కొంటారు, ఎక్కడో గురువులు ఇస్తారు, ఉపాసకులు ఇస్తూ ఉంటారు. ఈ విగ్రహాలు కానీ యంత్రాలు కానీ గురువు ద్వారా ఇవ్వబడితే సాధారణంగా అది గురువు చేతుల ద్వారా అందుకున్నప్పుడు అది చైతన్యంతో వస్తుంది. ఇక మళ్ళీ ప్రత్యేకించి విశేష ప్రాణప్రతిష్ఠ చేయాల్సిన అవసరం లేదు. అదే మనం షాపులో కొనుక్కున్నాం అనుకోండి, ఆ కొని ముందు విగ్రహాన్ని, యంత్రాన్ని ఆగమశాస్త్ర ప్రకారంగా సరిగ్గా ఉందా లేదని ఒకసారి చూసుకోవాలి. పూర్తిగా మనం విశ్లేషణ చేయకపోయినా అతి ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు మనం గమనించాలి. ఆ విగ్రహానికి ప్రతి చేతికి కాలికి ఐదు వేళ్ళు ఉన్నాయా లేదా చూడాలి. ఎందుకంటే ఆ శిల్పి నాలుగు వేళ్లను సరిగ్గా చెక్కచ్చు, ఐదో వేళ్ళు అలుక్కుపోయినట్టు ఉంటుంది, చిటికిన వేలు సాధ్యమైనంత వరకు. అలా ఉంటే ఆ శక్తి పూర్తిగా ఆపాదించబడదు. అందువల్ల ఐదు వేళ్ళు ఉన్నాయో చూడడం ముఖ్యం. దాని తర్వాత విగ్రహానికి మధ్యగా ఒక గీతను ఊహించుకుంటే సెంటర్ లైన్ అంటారు. ఆ గీత నుండి ఈ భుజానికి, కుడి భుజానికి ఎంత దూరం ఉందో ఎడం భుజానికి కూడా అంతే దూరం ఉండాలి. ఇంకొక విషయం ఏమిటంటే శరీరంలో ఉన్నటువంటి ఆ శరీర భాగాలు తగిన నిష్పత్తుల్లో ఉండాలి. తల ఎంత ఉందో దానికి తగినటువంటి వక్షస్థలము, దానికి తగినటువంటి కాళ్ళు, చేతులు, ఆ పొడవు అవి ఉండాలి. సర్వారుణ అనవద్యాంగి అని చెప్తారు కదా, నిందింపదగినటువంటి అంగములు లేనటువంటి తల్లి. అలాగే ఈ చెయ్యి పొడవు మనం కొలిస్తే ఈ రెండు చేతులు కూడా ఒకే పొడవులో ఉండాలి. ఎటువంటి భంగిమల్లో ఉన్నా సరే ఆ పొడవు సరిగ్గానే ఉండాలి. ఇలా చూసుకున్నాక విగ్రహాన్ని ఇంటికి తెచ్చి ముందు పాలల్లో ముంచి తర్వాత ఒకసారి నీళ్ళల్లో ముంచాలి. ఎన్నో చేతులు తగిలి వస్తూ ఉంటాయి కదండి, ఆ కర్మలన్నీ కూడా ఈ విగ్రహంలోకి వెళ్లకుండా ఒకసారి శుద్ధి చేయడం అంటారు. దాని తర్వాత కాస్త అలంకరణ చేసి విగ్రహానికి ఒక పీఠం మీద పెట్టి పదహారు ఉపచారాల పూజ కానీ ఐదు ఉపచారాల పూజ కానీ చేయాలి. అది ఎలా చేయాలి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మీ ఫోన్ నెంబరు, ఈమెయిలు ఈ ఛానల్లోనే మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే మేము మీకు ఆ స్క్రిప్ట్ పంపిస్తాం. ఇకపోతే ఆ పూజ చేశాక ఏ దేవత అయితే మీరు పూజ చేశారో ఆ దేవతకి సంబంధించిన స్తోత్రం కానీ, సూక్తం కానీ, కవచం కానీ ఏదో ఒకటి ఒకసారి చదువుకోవాలి. లక్ష్మీదేవి అయితే లక్ష్మీ అష్టోత్తరం అష్టోత్తరం చదివి పూజ చేయాలి. లేదా లలితా పరమేశ్వరి అయితే లలితా అష్టోత్తరం కానీ, సహస్రనామం కానీ, ఖడ్గమాల కానీ, త్రిశతి కానీ చదివి పూజ చేయాలి. మామూలు పూజ ఇదంతా కూడా ఒక అరగంటలో అయిపోతుంది. ఇకపోతే సాయంకాలం కూడా అదే పూజ చేసి నైవేద్యం పెట్టి ఈ విగ్రహము పట్టేటటువంటి ఒక పెద్ద పాత్రను తీసుకోవాలి. ఉద్దేశం ఏమిటంటే ఆ పాత్రలో నీళ్లు పోస్తే ఈ విగ్రహం పూర్తిగా మునిగిపోవాలి. అదొకటి. విగ్రహం ఆధారం, బేస్ అంటారు, అది పూర్తిగా పాత్ర యొక్క నేలను తగిలేటట్టు ఉండాలి. మరీ నేరవుగా అయిపోయింది అనుకోండి, అంచుల మీద నిలబడతాయి విగ్రహాలు, అలా ఉండకూడదు. కొంతమంది విగ్రహాన్ని పడుకోబెట్టేసి నీళ్ళలో ముంచుతారు. సాధ్యమైనంతవరకు నిల్చోబెట్టి చేయాలి. నిల్చోబెట్టి ఈ విగ్రహం మునిగిదాకా నీళ్లు పోయాలి. ఆ రోజంతా కూడా ఆ విగ్రహం ఆ నీళ్ళలోనే ఉంటుంది. జలాదివాసం అంటారు. మీకు వీలుంటే ఒక లాలిపాట పాడచ్చు. మర్నాడు అంటే రెండవ రోజు మళ్ళీ పొద్దున్నే సుప్రభాతం పాడుకుంటూ ఆ విగ్రహాన్ని బయట తీసి మళ్ళీ ఒకసారి నీళ్లు పోసి శుభ్రం చేసి అలంకారం చేసి మళ్ళా పదహారు ఉపచారాల పూజలు పొద్దున్న స్తోత్రపారాయణ చేసి సాయంకాలం కూడా అదే పారాయణ చేసి అదే పూజ చేసి ఈసారి ఆ విగ్రహాన్ని పాలల్లో ముంచాలి, అంటే పూర్తిగా మునిగేటట్టు. దీన్ని క్షీరాదివాసం అంటారు. అలాగే మూడో రోజు ధాన్యాదివాసం అని చెప్పి ధాన్యంలో మునిగేటట్టు చూడాలి. నాలుగో రోజు పుష్పాలతో మునిగేటట్టు చూడాలి. ఐదో రోజు పీఠం మీద ఒక రవిగుడ్డ పరిచి, అంటే మ పరుపులాగా చేసి దానికి ఒక తలగడలాగా ఇంకొక రవి రవికల గుడ్డను మడిచిపెట్టి అమ్మవారిని ఆ ఏ విగ్రహం అయితే కొనుక్కున్నారో ఆ ఆ దేవతని ఆ శయ్య మీద పడుకోబెట్టాలి. శయ్యాదివాసం అంటే మంచం అన్నమాట. కొంతమంది ఆ శయ్య చుట్టూరా కాస్త స్వీట్లు, ఓ అగరబత్తి, ఓ పాల గ్లాసు, సరదా అన్నమాట. ఆ శయ్య మీద కాస్త మల్లెపూలు చల్లడం, ఆ విగ్రహం పక్కన ఎవరైతే దేవతో ఆ దేవతకి వేరే శక్తి ఉంటుంది. శివుడైతే పార్వతీదేవిని పెట్టాలి, పార్వతీదేవి అయితే శివలింగాన్ని పెడతారు, విష్ణుమూర్తి అయితే లక్ష్మీదేవి విగ్రహాన్ని. జన్ దంపతులు కదండి, అందువల్ల ఆ విగ్రహాన్ని కూడా పెట్టి ఆ రోజంతా కూడా ఆ రాత్రి అంతా కూడా శయ్యాదివాసం చేసాక ఆరవ రోజు మళ్ళీ తీసి స్నానం చేయించి ఈసారి విశేషంగా పూజ చేయాలి. అంటే పదహారు ఉపచారాలు పూజ చేసినా ఆ దేవతకి సంబంధించిన సమస్త స్తోత్రాలు వీలునంత వరకు చదివి పుష్పాలతో, గంధంతో, పసుపుతో, కుంకుమతో, విభూతితో, బిల్వపత్రాలతో ఏది మనకి దొరికితే ఆ వాటితో పూజ చేసి రోజూ పెట్టే నైవేద్యం చిన్న నైవేద్యం అయితే ఈసారి ఇద్దరు ముగ్గురిని మనం పిలుచుకుని మహానైవేద్యం చేసి వారికి మన చేతులతో వడ్డించి ఆ భోజనాన్ని పెట్టి మన యథాశక్తి చీర, జాకెట్టు, లేదా పంచెల చాపు వాళ్ళకి ఇచ్చి తృప్తిపరచాలి. ఈ ఆరవ రోజు చేసే పూజలోనే కొంతమంది కళాన్యాసం అని చేస్తారు. దర్భం తీసుకుని ఆ విగ్రహం యొక్క చక్రస్థానాలు ముట్టుకుంటూ కొన్ని మంత్రాలున్నాయి, ఆ మంత్రాల్ని చదువుతూ మూలాధారంలో అగ్నికళ, మణిపూరంలో రుద్రకళ, అనాహతంలో సూర్యకళ, విశుద్ధి చక్రంలో సోమకళ చంద్రకళ, అలాగే స్వాధిష్టానంలో విష్ణుకళ, మళ్ళీ అనాహతంలో ఈశ్వరకళ, విశుద్ధి చక్రంలో సదాశివకళ, ఆజ్ఞాచక్రంలో దేవీకళ, ఇలాగా విగ్రహాన్ని బట్టి కళాన్యాసం ఉంది. అది కూడా చేస్తే చేసుకోవచ్చు. కానీ నా దృష్టిలో సాధారణ గృహస్థులకి ఇవన్నీ అంతగా అవసరం లేదు. ఆ దర్భల్ని పట్టుకుని అమ్మవారికి తగిన స్తోత్రం చెప్తూ ఒక ప్రాణప్రతిష్టాపన మంత్రం ఉంది. ఆం హ్రీం క్రోం యం రం లం వం శం షం సం హం లం షం హంస సోహం సోహం హంస శివ శ్రీచక్రస్య మమ గురుదేవస్య మమ ప్రాణాః ఇహ ప్రాణాః మమ జీవః స్థితః మమ సర్వేంద్రియాణి వాంగ్మనః చక్షుశ్రోత్ర జిహ్వాఘ్రాణ వాక్పాణిపాదపయూపస్థ ఇహ స్థితా ఇహైవాగత్యం అస్మిన్ ఏతద్బింబే సుఖం చిరం తిష్టంతు స్వాహ అని. ఇంత పెద్ద మంత్రం మనం చెప్పలేకపోతే, అమ్మా నా హృదయంలోని అణు అణువులోనూ వ్యాపించున్న ప్రాణశక్తి ద్వారా నేను రే రోజూ నేను పూజ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఊపిరి ద్వారా బయటికి వచ్చి ఈ దర్భ ద్వారా ప్రవేశించి ప్రవేశించి నీ బింబములో ప్రవేశించి ఉండుగాక, నేను నిన్ను నిత్యం పూజ చేసేటువంటి అనుగ్రహాన్ని నాకు అనుగ్రహించుగాక అని ప్రార్థించి అమ్మవారి యొక్క ప్రాణప్రతిష్ఠ చేయాలి. చేశాక వీలున్నంత వరకు ప్రతినిత్యము మనకి యథాశక్తి ఐదు ఉపచారాలు కానీ పదహారు ఉపచారాలు కానీ చేసి నైవేద్యం పెట్టి అందరితో పంచుకుని తినడం ఉత్తమమైనటువంటి పూజా విధానం. ఇకపోతే ఈ జలాదివాసం, పుష్పాదివాసం, ధాన్యాదివాసం ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే, మనం పుట్టినప్పుడు అమ్మ గర్భంలో ఉన్నప్పుడు మొట్టమొదట మావి ప్లసెంటా అంటారు, అది చాలా పల్చగా ఉంటుంది. దాన్ని మళ్ళీ పునఃసృష్టి చేస్తున్నాం ఆ సిచ్యువేషన్. అందువల్ల మొట్టమొదటి నీళ్ళల్లో పడుకోబెడుతున్నాం విగ్రహాన్ని. కొన్నాళ్ళయ్యాక చిక్కపడుతుంది, అందుకు క్షీరాదివాసం అన్నారు. కొన్నాళ్ళయ్యాక ప్రాణం వస్తుంది, అప్పుడేమో ధాన్యాదివాసం అన్నాం, ధాన్యం ప్రాణానికి సంకేతం. కొన్నాళ్ళయ్యాక బుద్ధి కలుగుతుంది, మైండ్ అన్నది ఏర్పడుతుంది, అప్పుడు పుష్పాదివాసం అన్నారు. నెలలు నిండేక భూమి మీద పడిపోతాం, అది శయ్యాదివాసం అన్నారు. చేత ఒక జీవితంలో ఒక జననం ఎలా ఉంటుందో అలాగే అదే రకంగా ఈ యొక్క విగ్రహంలో కూడా ఆ యొక్క అవస్థలు అధివాసాల మూలంగా ఆపాదించి చివరగా ఆరవ రోజుని ప్రాణప్రతిష్టాపన మంత్రంతో మా ప్రాణప్రతిష్ఠ చేసి కనీసం ఇద్దరు ముగ్గురు బంధువుల్ని కానీ స్నేహితులు కానీ పిలుచుకుని వాళ్ళకి భోజనంతో తృప్తి పెడితే అప్పుడు ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట లఘు మార్గంలో పూర్తిగా గావించినట్లు అవుతుంది. దీనికి మీరు ఎవరినీ పిలవక్కర్లేదు. దీనికి కావాల్సిన మంత్రాలన్నీ కూడా మీరు విగ్రహాలు కొనుక్కున్నప్పుడు మాకు ఎప్పుడైనా మాకు రాస్తే మీ ఈమెయిల్ అని పెట్టి మేము తప్పకుండా పంపిస్తాం. ఈ రకంగా ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో స్థిరమైనటువంటి వాసం ఏర్పరచుకుంటుంది. మనం చేసేటువంటి పూజలన్నీ కూడా అమ్మవారు స్వయంగా స్వీకరిస్తారన్నమాట. శ్రీమాత్రే.